హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి, మన రెసిపీ వచ్చేసి బేండి మసాలా ఫ్రై అండి. ఎక్కువగా హెవీ మసాలాలు లేకుండా ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే బేండి మసాలా ఫ్రై చేస్తానండి, చేసి చూపించబోతున్నాను. నేనైతే ఒక పావు కేజీ వరకు బెండకాయలను తీసుకొని నీట్గా శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో కడుక్కున్నానండి. ఉప్పు నీళ్ళల్లో కడుక్కుంటే జిగురుగా అంటుకోకుండా ఒకదానికొకటి విడివిడిగా వస్తాయండి. ఇప్పుడైతే పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ని అయితే తీసుకున్నానండి. ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుందామండి. అలాగే ఎండుమిర్చి మూడు యాడ్ చేసుకుందామండి, కారం వేయకుండా. పచ్చిమిర్చి కూడా వేసున్నాం కదండి, కారం ఎక్కువ అవసరం లేదు. అలాగే లవంగా చెక్కను కూడా యాడ్ చేసుకుందామండి. ఇది మనం మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నామండి, కొబ్బరి అలాంటివి వేయకుండా. అలాగే ఇందులో మనము కొంచెం జీలకర్ర, మిరియాలను కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ మసాలా బె భెండి ఫ్రై. మీరు కూడా ట్రై చేయవచ్చండి. అలాగే అల్లం ముక్కలను కూడా వేసుకుందామండి. ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు నాలుగైదును కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ బేండి మసాలా ఫ్రై సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొంచెం పసుపును యాడ్ చేసుకుందామండి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసుకుందామండి. ఉప్పు అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది, సాల్ట్ కన్నా ఉప్పు అయితేనే చాలా రుచిగా ఉంటుందండి ఈ బేండి మసాలా ఫ్రై. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకుందామండి. ఈ మసాలానేనండి మనం బెండకాయ ఫ్రైలో మనము బెండకాయ పీసెస్ మజ్జిగ కట్ చేసి ఈ మసాలా నింపి ఫ్రై చేయబోతున్నామండి. కొత్త రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయవచ్చు. ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనము ముందుగా కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న బెండకాయలను ఇలా మజ్జికి ఘాటు పెట్టుకుందామండి. అన్నిటికీ ఇలా ఘాటు పెట్టుకుందామండి. మసాలా లోపలికి వెళ్ళి సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ మసాలా బెండకాయ ఫ్రై. ఈ ఫ్రై మొత్తము ఈ బెండకాయల్లో నింపుకోవాలండి నిండుగా. అన్నిటినైతే కట్ చేసేసుకున్నానండి నేను. ఇలా కట్ చేసుకోవాలండి. లోపలికి మసాలా వెళ్ళి సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ మసాలా బెండకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేయవచ్చండి. చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బెండకాయలు అంటే ఇష్టపడరు కదండి. మనం ఇలా కనుక చేస్తే పిల్లలు పెద్దవాళ్ళు ఈ ఫ్రై చాలా ఇష్టంగా తింటారండి. ఏ కర్రీతో కూడా పని లేదండి. వేడి వేడి అన్నంలో మనం ఈ బెండకాయ ఫ్రై ఈ మసాలా కలుపుకొని తినేయవచ్చండి. అంత సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొత్త రెసిపీ అండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి.
కొత్తగా అనిపిస్తే కనుక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు కూడా ఇప్పుడే ట్రై చేయండి. చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటండి, బెండకాయ అంటేనే వద్దు అంటారు. ఇలా కనుక చేసి పెడితే ఇష్టంగా తింటారండి. మనం ఇంట్లో ఇలా చేస్తే కనుక మీరు కూడా ట్రై చేయండి. మొత్తం నింపుకోవాలండి ఇలాగా. చూడండి, అన్నిట్లో ఇలాగా ఫిల్ చేసేసుకుందామండి. ఈ మసాలానైతే మనము ఏ కొబ్బరిని వేయలేదండి. మనము సింపుల్ మసాలా బెండకాయ ఫ్రై అండి ఇది. మొత్తం మనం ఇలా నింపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి రెడీ అయిపోయింది. ఇందులో ఆనియన్ ముక్కలను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని నేను ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన లేకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే సూపర్ టేస్ట్గా ఉంటుందండి మసాలా బెండకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేయవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి. ఇంట్లో దొరికే వస్తువులేనండి, అతి తక్కువ ఖర్చు. ఇందులోనే తాలింపులను కూడా యాడ్ చేసుకుందామండి. తాలింపుల్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకుందాము పచ్చివాసన లేకుండా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము చిటపటలాడుతున్నాయి కదండి తాలింపులు. ఇందులో మనము ముందుగా బెండకాయల్లో మసాలా నింపి పక్కన పెట్టుకుందాం కదండి. ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ స్లో ప్రాసెస్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా, అడుగు అంటకుండా. మాడిపోతే టేస్టు, కలరు, రుచి అన్నీ మారిపోతాయండి. అందుకని మనం పొయ్యి దగ్గరే ఉండి సన్నని మంటపై ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఫ్రై చేసుకుందాము. మాడిపోకుండా కలుపుతూనే ఉండాలండి ఈ ఫ్రై. మీరు కూడా ఇంట్లో ట్రై చేయవచ్చండి. మొత్తం వేగేలాగా కలుపుకుంటూ ఉందామండి మాడిపోకుండా. బెండకాయలు అయితే దగ్గరగా ఫ్రై అవటానికి సిద్ధంగా ఉన్నాయండి. ముందుగానే కొంచెం మసాలా అయితే తీసి ఉంచానండి. ఇందులో వేసుకొని పచ్చివాసన లేకుండా ఈ మసాలా పేస్ట్ను కూడా ఫ్రై చేసుకుందామండి. మనకి గ్రేవీలా ఉంటుందండి.
ఏ కూర లేకపోయినా ఈ మసాలా గ్రేవీతో కడుపు నిండా తినేయవచ్చండి బెండకాయ ఈ మసాలా ఫ్రై. ఇందులో కరివేపాకు రెండు రెబ్బలను యాడ్ చేసుకుందామండి. ఇది కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కొత్త రెసిపీనండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మీరు కూడా ఇప్పుడే ట్రై చేసేయండి. చూడండి రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే చివరిలో కొత్తిమీర తరుగును కూడా వేసుకుందాము. ఈ బెండకాయ మసాలా ఫ్రై ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. బెండకాయ ఫ్రైలో తినొచ్చండి. చపాతీ పుల్కాల్లో కూడా ఈ కర్రీ అంటే బెండకాయ ఫ్రైని తినవచ్చు, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. కొత్త రెసిపీనండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ బెండకాయ మసాలా ఫ్రై. మీరు కూడా ఇంట్లో ట్రై చేయవచ్చండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ బెండకాయ మసాలా ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో కొత్త వీడియో.